హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి రేపటి నుంచి పంపిణీ అయితే ప్రారంభం కానుందండి. బ్యాంక్ అకౌంట్ వాళ్ళకి కాదండి, రేపు కేవలం పోస్ట్ ఆఫీస్ వాళ్ళకు మాత్రమే రేపు ప్రారంభం చేస్తున్నారు. ఇక పాత పెన్షన్సేనండి, కొత్తవి అయితే కాదండి, పాత పెన్షన్సే ఇస్తున్నారు ప్రస్తుతానికి. వచ్చే నెల నుంచి పెంచే అవకాశం ఉందని చెప్పేసి అని మనకైతే ఇన్ఫర్మేషన్ ఉందండి. మరి చూడాలి, రేపు నెక్స్ట్ మంత్ నుంచి కొత్త పెన్షన్స్, కొత్త రేషన్ కార్డ్స్, కొత్త హెల్త్ కార్డులు అన్నీ కూడా ఇవ్వడానికి చూస్తున్నారని తెలుస్తుందండి ఇన్ఫర్మేషన్ అయితే. ప్రస్తుతానికైతే పాత పెన్షన్స్ ఇస్తున్నారండి. రేపు పోస్ట్ ఆఫీస్లో పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఎవరికైతే ఉందో వారికైతే మాత్రం ఆసరా పెన్షన్స్ తెలంగాణలో పంపిణీకి అయితే రెడీ చేస్తున్నారండి. రేపటి నుంచి పంపిణీ సిద్ధం కానుంది. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి అన్ని చోట్ల ఇచ్చిన తర్వాతనే బ్యాంక్ అకౌంట్ వాళ్ళకి ఇస్తారండి. అంతవరకు కూడా బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి వెయ్యరు. వాళ్ళకి డీబీటీ సిస్టమ్ ద్వారా అకౌంట్లో వెయ్యాలి కాబట్టి కంపల్సరీగా వాళ్ళకైతే లేట్ అవుతుందండి. ఒక 2-3 రోజులు అటు ఇటుగా అవుతుంది. ఇకపోతే మీకు ఇంకొక విషయం కూడా చెప్పాలండి. ఎవరైతే పోస్ట్ ఆఫీసుల ద్వారా ఈ అమౌంట్, పెన్షన్ అమౌంట్ అయితే తీసుకుంటున్నారో వారందరికీ కూడా ఒక న్యూస్ అయితే చెప్పాలనుకుంటున్నాను. ఎవరైతే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కలిగి ఉన్నారో వారు కంపల్సరీగా మొత్తం పూర్తి అమౌంట్, పెన్షన్ అమౌంట్ తీసుకోండి. పైన వచ్చే 16 రూపాయలు కూడా మీరు కంపల్సరీగా అడిగి తీసుకోండి. ఒకవేళ వాళ్ళు ఇవ్వను అని చెప్పాను అంటే కనుక వాళ్ళ మీద కంప్లైంట్ కూడా ఇచ్చే రైట్స్ అయితే మీకు ఉన్నాయండి. కంపల్సరీగా మీరైతే పూర్తి అమౌంట్ తీసుకోండి. 2016 సాధారణ పెన్షన్ వస్తుంది కాబట్టి 2016 తీసుకోండి. వికలాంగుల పెన్షన్ వచ్చేసరికి 4016 వస్తుంది కాబట్టి 4016 రూపాయలతో సహా తీసుకోండి కంపల్సరీగా. ఇవైతే మీకైతే రైట్స్ ఉన్నాయండి. ఈ అమౌంట్ కూడా కలెక్ట్ చేసుకునే రైట్స్ ఉన్నాయి. గవర్నమెంట్ వారే ఈ ఆదేశాలు జారీ చేశారండి, పూర్తి అమౌంట్ కలెక్ట్ చేసుకోవాలని చెప్పేసి అని. ఎందుకంటే చాలామంది కంప్లైంట్స్ వచ్చినాయి, ఈ 16 రూపాయలు పోస్ట్ ఆఫీసుల ద్వారా ఇవ్వట్లేదండి అని చెప్పేసి అని చాలా కంప్లైంట్స్ అయితే వచ్చినాయి అంటే గవర్నమెంట్ వారికి. అందుకని చెప్తున్నానండి, ఎవరైనా సరే అమౌంట్ ఇవ్వనంటే వాడి మీద కంప్లైంట్ ఇచ్చే రైట్స్ ఉన్నాయి. అంతేకాదండి, మీకు వచ్చే పెన్షన్ అమౌంట్లో ఎటువంటి కోతలు కూడా ఉండకూడదు. మీకు తెలియకుండా, మీ పర్మిషన్ లేకుండా ఎటువంటి విధంగానూ మీ పెన్షన్ అమౌంట్లో కట్ చేసి ఇచ్చే అవకాశం ఉండకూడదు. ఎందుకంటే అది మీకు రైట్స్ ఉన్నాయి, మీకు అడిగే రైట్స్ ఉన్నాయి. ఎటువంటి కోతలు పెట్టినా పెన్షన్ అమౌంట్లో మీ పెన్షన్ అమౌంట్ ఏమైనా కట్ చేసి ఇచ్చినా మీరైతే ఖచ్చితంగా నిలదీసి అడగండి.
చాలామంది వీడియో ద్వారా తెలుసుకుంటారని చెప్పానండి. ఎటువంటి కోతలు లేకుండా పూర్తి అమౌంట్, పెన్షన్ అమౌంట్ తీసుకునే రైట్స్ మీకు ఉన్నాయి. మీ పర్మిషన్ లేకుండా ఎటువంటి విధంగానూ డబ్బులు కట్ చేయడానికి వీలు లేదు. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.